సో ఎవరైనా కానీ స్పెషల్గా పల్లవి కాటన్ కావాలని అడుగుతుంటారు. మీకు ఈ వీడియోలో అందుకే చూపిస్తున్నాను. విత్ శారీ అంతా స్మాల్ బోర్డర్స్, విత్ శారీలో మీకు మొత్తం వచ్చే డిజైన్ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు బ్లాక్ కలర్ ఫేవరెట్ కలర్ అయితే ఈ శారీ చెక్ చేయండి. విత్ ఆరెంజ్ కలర్ బోర్డర్స్లో బ్లాక్ చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా అంతా కూడా ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ అండి, బెస్ట్ డిజైన్స్ అండి ఇవి. 100 కౌంట్సే. మీకు హైయెస్ట్ క్వాలిటీ కావాలి ప్రింటెడ్ శారీస్లో అంటే ఈ శారీ మీరు చెక్ చేయొచ్చు. వన్ సైడ్ బోర్డర్ వస్తుంది శారీకి, పైన బోర్డర్ అంటే ఏముండదు. మళ్ళీ చెప్తున్నాను, మీకు ప్రింటెడ్ శారీస్లో హైయెస్ట్ క్వాలిటీ శారీస్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో ప్యూర్ కాటన్ శారీస్లో చాలామంది ప్రీమియం కాటన్స్ చూపించమంటున్నారు. మీకు ఈ వీడియోలో చూపించే శారీస్ బాతిక్లో చూపిస్తాను, అండ్ మీకు ప్యాచ్ వర్క్లో చూపిస్తాను, printed sarees, Pallavi cotton sarees, different designs, but అన్నీ కూడా ప్రీమియం కాటన్స్. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్స్ ఈ శారీస్ మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. చాలామంది ఇప్పటివరకు కాటన్ శారీస్లో ప్రింటెడ్ శారీస్ చూసుంటారు లేదా ప్యాచ్ వర్క్ చూసుంటారు. బట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న డిజైన్స్ వచ్చేసి ఇవన్నీ ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ వస్తుంది. శారీ మీకు క్వాలిటీ మాత్రం 100 కౌంట్ ప్రీమియం కాటన్స్. అండ్ ఈ శారీలో మీకు బోర్డర్ చూసుకున్నట్టయితే బాటమ్ బోర్డర్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్, పైన బార్డర్ ఏమో మీకు ప్లెయిన్ వస్తుంది. Middle part of the saree అంతా కూడా మీకు స్మాల్గా ఎంబ్రాయిడింగ్ ఫినిష్ వస్తుంది. మీకు స్మాల్ స్మాల్ డిజైన్స్. శారీ అంతా గ్రే కలర్ కాంబినేషన్. వీటిలో వచ్చే బ్లౌజెస్ కూడా మీకు సేమ్ బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కు మాత్రం మీకు గ్రే కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. మీకు క్వాలిటీ మాత్రం ఎక్స్ట్రీమ్ ఉంటుంది. అండ్ పైచింగ్ ఇలాగా, సో పైచింగ్లో కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. వీటి ప్రైజెస్ 840 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఈ colour emerald green colour with dark italic blue colour బోర్డర్లో వచ్చింది కాంబినేషన్ వచ్చేటప్పటికి. సో ఎవరైతే ఎప్పుడు వాడే డిజైన్స్ కాకుండా కొంచెం లేటెస్ట్గా కాటన్లోనే కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ ప్రీమియం కలెక్షన్స్ అయితే చెక్ చేయొచ్చు. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. విత్ ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా మీకు ఫ్యాబ్రిక్ మాత్రం కాటనే ఉంటుందండి. అండ్ మీకు ఫైన్ ఫైన్ క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే మీకు ఈ శారీ ఫొటోస్ కలెక్షన్స్ పంపిస్తాము, అవి చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్, సో మీకు బ్రౌన్ షేడ్ వచ్చింది with borders, chocolate colour borders. And మీకు మళ్ళీ చెప్తున్నా అండి, ఇన్ కేస్ మీకు డిజైన్స్ కానీ కలర్స్ కానీ అర్థం కాకపోతే మీకు ఎనీ డౌట్స్ ఉన్న ఫ్యాబ్రిక్ గురించి వెంటనే మాకు మెసేజ్ చేయండి. మీకు ఇన్స్టాంట్ రిప్లై వస్తుంది, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాము.
పళ్ళు ఇలా వస్తుంది. Classical yellow colour with light pink colour border, చాలామంది ఇష్టపడే కాంబినేషన్ క్లాసిక్ ఎల్లో కలర్. ఇది కూడా మీకు ఈ ఎంబ్రాయిడింగ్ ఫినిష్లో అవైలబుల్ ఉంది. అండ్ బ్లౌజెస్ చూడండి ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇంకో కలర్. ఇవే కాదండి, ఎస్టర్డే వచ్చేసి మీకు ఢాకా handloom cotton sarees video కూడా చూపించాము. అవి కూడా హ్యాండ్లూమ్లో మీకు the best quality ఉంటుంది. అవి హ్యాండ్లూమ్ శారీస్ ఎస్టర్డే వచ్చిన వీడియో. మీకు ఒకవేళ ఆ వీడియోలో శారీస్ నచ్చినా మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ కూడా బాగుందండి. సో ఇలా వస్తుంది. ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో మీకు బ్లాక్ కలర్ ఫేవరెట్ కలర్ అయితే ఈ శారీ చెక్ చేయండి. విత్ ఆరెంజ్ కలర్ బోర్డర్స్లో బ్లాక్ చాలా బాగుంది. ఈ కాంబినేషన్ కూడా అంతా కూడా ఎంబ్రాయిడింగ్ ఫినిష్ అండి. మీ శారీస్లో వచ్చేది ఎక్కడా ప్రింట్ కాంబినేషన్ రాదు, జరీ రాదు. ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకో కాంబినేషన్ కలర్స్ కూడా మీకు లైట్ కలర్స్ వస్తున్నాయి, డార్క్ కలర్స్ వస్తున్నాయి. బట్ ఏ శారీ మీకు కలర్స్ అనేది లైట్ వచ్చినా డార్క్ వచ్చినా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుందండి. అండ్ శారీ లెంత్ కూడా మీకు 5.50 మీటర్స్ కన్ఫామ్ ఉంటుందండి. అండ్ లైట్ వెయిట్, మీకు ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ వచ్చినప్పటికీ ప్రతి శారీ చాలా లైట్ వెయిట్ వస్తుంది. మీకు the best for office వేర్కి కూడా ఈ శారీస్ చాలా బాగుంటుంది. పళ్ళు ఇలాగా. అండ్ ఈ మోడల్లో last colour with black colour border, sari అంతా గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. సో ఎవరైతే కాటన్ శారీస్లో ఎంబ్రాయిడింగ్ ఫినిషింగ్ కావాలి without any print any zari combination, so pure cotton with embroidering finishing ఈ శారీస్ ఇవి మీరు చెక్ చేయొచ్చు. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలోనే మీరు చూస్తున్న మరొక beautiful combination, so Pallavi cotton sarees. And చాలామంది పల్లవి కాటన్స్ అడుగుతున్నారు. మీకు the best premium qualities Pallavi కాటన్స్లో చూపిస్తారు. సో ఎవరైనా కానీ స్పెషల్గా పల్లవి కాటన్ కావాలని అడుగుతుంటారు. మీకు ఈ వీడియోలో అందుకే చూపిస్తున్నాను. విత్ శారీ అంతా స్మాల్ బోర్డర్స్, విత్ శారీలో మీకు మొత్తం వచ్చే డిజైన్ అంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుంది కట్టుకుంటే. Printed sari with all over small dotted, మీకు స్మాల్ ప్రింటెడ్ డిజైన్, ఫ్లోరల్లోనే స్మాల్ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ పై చెంగు చూడండి 1 మీటర్ వరకు. ఈ శారీ ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మీకు so sky blue colour. So ఇవి మీకు కావాలంటే సింగిల్ శారీ అయినా మేము ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదా మీకు సేల్స్కి మీకు షాప్స్కి కావాలన్నా కానీ మేము సప్లై చేస్తామండి. అండ్ విత్ హోల్సేల్ ప్రైజెస్లోనే ఇస్తాము. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. మీకు ఈ శారీస్ పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తాం. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ పింక్ కలర్ అండి. చాలామంది పింక్ కలర్ లైక్ చేస్తారు. మళ్ళీ చెప్తున్నాను, ఇవి మీరు ఆఫీస్ వేర్కి యూస్ చేయొచ్చు. మీకు క్వాలిటీ బాగుంటుంది, ప్రీమియం లుక్ ఉంటుంది, కంఫర్ట్ కూడా ఉంటుంది, మీకు కాటనే కాబట్టి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఈ కాంబినేషన్ వచ్చేసి స్మాల్ బోర్డర్స్లో వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజెస్ చూడండి. సో ఎవరైతే పల్లవి కాటన్ అడుగుతున్నారో ఈ డిజైన్ మీరు చెక్ చేయొచ్చు. వీటి ప్రైజెస్ 799 ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful design, so batik printed. So మీరు ఇప్పటివరకు చూస్తున్న డిజైన్స్లో the best quality అని చెప్పుకోవచ్చు. ఈ శారీ మీకు 100 కౌంట్లోనే ప్రీమియం సెక్షన్ అండి. ప్రీమియం క్వాలిటీ మీద బాతిక్ ప్రింట్ వస్తుంది. చాలా మంచి డిజైన్ వస్తుంది. బాతిక్ ప్రింట్కి సెపరేట్గా చాలామంది అడుగుతుంటారు, లైక్ చేస్తూ ఉంటారు. సో మీకు ఈ వీడియోలో చూపిస్తున్న బాతిక్ డిజైన్లో శారీ ఇది. బ్లౌజ్ కూడా సేమ్ బాతిక్ ప్రింట్లోనే 80 సెంటీమీటర్స్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి. క్వాలిటీ గురించి అయితే సో చెప్పాల్సిన అవసరం లేదు. విత్ పైచింగ్ కూడా ఎంత మంచి లుకింగ్ ఉందో చూడండి. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్. సో ఈ బాతిక్ ప్రింట్స్ కూడా మీకు పల్లవి కాటన్లోనే వస్తుందండి. సో పల్లవి కాటన్ అంటేనే మీకు ప్రీమియం సెక్షన్ వస్తుంది. అండ్ అందులో మీకు బాతిక్ ప్రింట్ అంటే సో శారీ చాలా బాగుంటుంది. మెయిన్గా మీకు వెయిట్ అనేది శారీ అసలు ఉండదండి, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. మీకు బ్లౌజెస్ కూడా చూడండి, కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో. పైచింగ్ ఇలా వస్తుందండి. అండ్ ఇందులో డార్క్ సపోటా కలర్ కాంబినేషన్. సో ఇవి కూడా లేటెస్ట్ డిజైన్ అండి. చాలామంది సో లేటెస్ట్ డిజైన్స్ కావాలని అడుగుతున్నారు. ఈ ప్యాటర్న్ మీరు చెక్ చేయండి. సో ఈ కాంబినేషన్స్ బాగున్నాయి. సో బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఈ మోడల్లోనే మీకు బ్లూ కలర్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ అంతా కూడా మీకు బ్లూ కలర్. ఇన్ కేస్ మీకు కలర్స్ అంటే జస్ట్ లైటింగ్ పడడం వల్ల మీకు కొంచెం మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది. సో మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా మేము మీకు మెసేజ్ చేసి చెప్తాము. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలామంది రెడ్ కలర్ అడుగుతూ ఉంటారు, డార్క్ రెడ్, బొట్టు కలర్ అంటారు కదా, సో ఆ కాంబినేషన్ ఇది. ఈ శారీ కూడా బాగుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ లాగా ఇవన్నీ కూడా ప్రీమియం సెక్షన్స్ అండి. సో 840 రూపీస్ ఇవి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. So classic black colour with batik design sari అంతా. సో బ్లౌజ్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు all over India free shipping with 840 rupees. ఈ వీడియోలో మీరు చూస్తున్న so last and best designs అండి. ఇవి 100 కౌంట్సే. మీకు హైయెస్ట్ క్వాలిటీ కావాలి ప్రింటెడ్ శారీస్లో అంటే ఈ శారీ మీరు చెక్ చేయొచ్చు. వన్ సైడ్ బోర్డర్ వస్తుంది శారీకి, పైన బోర్డర్ అంటే ఏముండదు. మళ్ళీ చెప్తున్నాను, మీకు ప్రింటెడ్ శారీస్లో హైయెస్ట్ క్వాలిటీ శారీస్ ఇవి వచ్చేసి. శారీ అంతా అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్. అండ్ ఈ శారీస్కి మీకు వచ్చే బ్లౌజ్ కూడా క్వాలిటీ మీకు పట్టుకుంటేనే అర్థమవుతుంది, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో శారీ అంతా కూడా మీకు వీటిలో వచ్చే బోర్డర్స్ వైట్ ప్యాటర్న్లోనే వస్తుంది, బట్ శారీ కలర్స్ చేంజ్ అవుతాయి. అండ్ పైచింగ్ ఇలాగా. వీటి ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so green colour shade వచ్చింది, లైట్ గ్రీన్ విత్ మీకు శారీ అయితే ఇలా వస్తుంది. 5.50 మీటర్స్ లెంత్ అండి ఇది కూడా. సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా అండ్ పైచింగ్ చూపిస్తున్నా ఇలా వస్తుందండి. అండ్ ఇందులోనే లైట్ బ్రౌన్ షేడ్ అండి. సో చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, పేమెంట్స్ ఎలా చేయాలి, ఆప్షన్స్ ఏంటి అని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. సో డెలివరీ లొకేషన్స్ని బట్టి షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది, పైట్ చెంగులాగా. అండ్ ఈ వీడియోలో ప్రీమియం కాటన్ సెక్షన్స్లో మీరు చూస్తున్న last and beautiful Pallavi cotton sari. And ఈ శారీకి మీకు yellow colour with blouse combination లాగా డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఇది. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగు చూస్తే ఇలాగా వీటి ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో చూస్తున్న మీకు చూపించిన premium Pallavi cottons with embroidering design so saris మీకు నచ్చాయి అనుకున్నాను. ఎవరైతే లేటెస్ట్గా కావాలి ప్యాటర్న్స్ అని ప్రీమియం సెక్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారో ఈ శారీస్ మీకోసమే. Thanks for watching.